అందరికీ నమస్కారం అండి. విషయం ఏంటంటే khammam జిల్లా, భద్రాద్రి kotthagudem, దాంతోపాటు mahabubabad జిల్లా, ఈ మూడు జిల్లా రైతన్నలకు మంచి శుభవార్త అన్నమాట. విషయం ఏంటంటే కేతి సంస్థ వారు మన రైతన్నలకు తన సొంత పొలాల్లో ల్యాండ్లలో రెండు కుంటల ల్యాండ్ ప్లేస్లలో నర్సరీ వేసుకోవడానికి, నర్సరీ పెంపకానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అనేది వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో రైతన్నలకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ నర్సరీ అనేది వాళ్ళే స్వయంగా వచ్చేసి వాళ్ళే అంతా షెడ్ చేసి వెళ్తారన్నమాట. సో దీనికి గాను రైతన్నలు మీ యొక్క పొలాల్లో నర్సరీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పూర్తి సమాచారం అనేది స్క్రీన్ మీద నేను నెంబర్లు ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్లకు మీరు కాల్ చేయండి. కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోండి. దాంతోపాటు మీ యొక్క పట్టా పాస్బుక్, దాంతోపాటు ఆధార్ కార్డు యొక్క జిరాక్స్లు వాళ్ళకి ఆ నెంబర్కి కాల్ చేసి నమోదు చేసుకోండి అనమాట. సో ఈ సమాచారం అనేది మీకు ఉపయోగకరంగా ఉంటుంది అన్నట్టుగా మనమైతే వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మినిమం పది ఎకరాలు ఉన్న రైతులకైతే చాలా అడ్వాంటేజ్ అండి ఇది. ఎందుకంటే వాళ్ళ సొంత యొక్క సొంత ల్యాండ్లోనే నర్సరీ అనేది ఉండడం వాళ్లకు ఇక నారు సమస్య అనేది ఉండదన్నమాట. సో రెండు కుంటల ల్యాండ్లలో మినిమం పది ఎకరాలకు సరిపడా నారునైతే పెంపకం అవుతుందంట. సో ఆ విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో పూర్తి సమాచారం ఏదైనా సరే ఆ నెంబర్ కాల్ చేసి మీరు ప్రతిదీ తెలుసుకొని మీరు ఇరవై ఐదు శాతం అంటే మీరు మిగతా అమౌంట్ని కట్టుకొని మీరు ఆ నర్సరీని వేయించుకోండి అనమాట. సో ఇది రైతన్నలారా మీకు సమాచారం ఉపయోగకరంగా ఉంటుంది అన్నట్టుగా వీడియో చేయడం జరిగింది. సో మీకు నిజంగానే ఉపయోగంగా ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఈ సమాచారాన్ని మరికొంతమంది ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి. సో నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.